బ్రో Jorugaa Husharugaa movie చూశాను. మూవీ అయితే కొంచెం చాలా బెటర్గా ఉందన్నమాట. అసలుకి సిరాజ్ గారు పర్ఫార్మెన్స్ బేబీ తర్వాత ఈ సినిమాలో కొంచెం బెటర్ ఇచ్చాడని చెప్పొచ్చు. ఓవరాల్గా మూవీ చూసుకుంటే కామెడీ పరంగానే ఉంటుంది. ఒక కంపెనీలో టీమ్ లీడర్కి మామూలుగా ఎంప్లాయీస్కి మధ్య ఉండే కామెడీ తీసుకున్నారు. సాయి కుమార్ గారు కానీ ఉన్నారన్నమాట ఈ సినిమాలో. సాయి కుమార్ గారు తండ్రి క్యారెక్టర్ చేశారు. సిరాజ్ గారికి ఈ సాయి కుమార్ గారికి వచ్చే సీన్స్ అయితే చాలా కనెక్టివిటీగా ఉంటాయి. ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే బ్రహ్మాజీ గారు ఎంటర్ అవుతారు. బ్రహ్మాజీ గారు ఎంటర్ అయినాక ఫుల్ ఫాదర్ క్యారెక్టర్ చేశాడు. అదైతే ఫుల్ కామెడీ తెప్పిస్తుంది అనమాట. ఓవరాల్గా మూవీ జోరుగా హుషారుగా కొంచెం కామెడీ కామెడీగా ఉంటుంది అనమాట. ఫ్యామిలీతో కలిసి చూడండి, మీకు మూవీ అయితే ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది బ్రో. మూవీ హైలైట్స్ అంటే వీరజ్ లుక్స్, వీరజ్కి ఉన్న మామూలుగా డైలాగ్స్, పర్ఫార్మెన్స్, కట్అవుట్ ఉన్నట్టు ఉన్నాడు బ్రో. అసలు వీరజ్ది అదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇంకొంచెం బెటర్గా ఇచ్చుంటే అనిపించింది అనమాట. ఏంటంటే హీరో కట్అవుట్గా ఉన్నప్పుడు కొంచెం మ్యూజిక్ కానీ ఇంకా కొంచెం బెటర్గా వర్క్ చేస్తుంటే, కామెడీ కానీ కొంచెం ఇంకా వర్క్ చేయాలన్నమాట. అవి రెండు కానీ చేస్తుంటే కొంచెం మూవీకి ఇంకా చాలా ప్లస్ పాయింట్ అయ్యేదని నేను అనుకుంటున్నాను. హీరోయిన్ క్యారెక్టర్ పొన్నాడ, ఆ అమ్మాయి క్యారెక్టర్ అదే కంపెనీలో జరిగే ఒక లవ్ స్టోరీ తీసుకున్నారు. టీమ్ లీడర్ ఎంప్లాయీస్ మధ్య ఉండే ఇదన్నమాట. హీరోయిన్ కానీ చాలా బెటర్గా చేసింది. ఓవరాల్గా అందరిగా పర్వాలేదు బ్రో. కాకపోతే ఏంటంటే ఫస్ట్ సినిమాగా హీరోగా ట్రై చేశాడు కాబట్టి మనం ఫుల్గా నెగిటివ్ని స్ప్రెడ్ చేయకూడదు, ఎందుకంటే ఎవరైనా తప్పులు చేస్తారు కాబట్టి. ఈ సినిమా అయితే కొంచెం చూడొచ్చు, ఫ్యామిలీతో కలిసి చూడండి, వన్ టైం వాచబుల్.
హుషారుగా సినిమా చూస్తున్నా మాత్రం మా సినిమా మాత్రం చాలా బాగుంది, హైలైట్ ఉంది. బేబీ టూలో యాక్టింగ్ చేసిన హీరో ఇంట్లో చేసిండు, మళ్ళీ హీరో మాత్రం చాలా బాగా చేసిండు. యాక్ట్ సినిమా మాత్రం ఎక్కడ బోర్ లేదు. ఫస్ట్ సాంగ్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. నీకు లవ్ స్టోరీ ఉంది, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది, ప్రతిదీ ఉంది. సినిమా మాత్రం చూస్తున్నా ఎంజాయ్ చేస్తావు, ప్రతి సీన్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తావు. ఒక లవ్ లవ్ స్టోరీ ఉంది, ఒక తండ్రి సెంటిమెంట్ ఉంది, నీ ప్రతిదీ ఎంజాయ్ చేస్తావు, నీకు ఎక్కడ బోర్ అనేది లేదు. ఇప్పుడు వచ్చిన సినిమాలో మాత్రం ఇది ఫ్రైడే సినిమా మంచి బ్లాక్ బస్టర్ మూవీ అయింది. ఇంకా ఈ సినిమాకి కలెక్షన్ ఇంకా బాగా వస్తాయని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. హీరోయిన్ యాక్టింగ్ కూడా మంచిగా ఇచ్చి పడేసింది, సూపర్ చేసింది. మ్యూజిక్ మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుందని చెప్తున్నా కదా. సినిమా చూసిన వాళ్ళు మాత్రం ఎంత బాధగా ఉన్న వాళ్ళు సినిమా చూస్తే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక తండ్రి సెంటిమెంట్ ఉంది, ఒక కొడుకుని ఎలా ఎలా కాపాడుకోవాలో ఒక తండ్రి సాయి కుమార్ చూపిస్తాడు. అది మెసేజ్ మంచిగా ఇచ్చింది, చాలా బాగుంది. ఆ సినిమా చెప్తున్నా కదా, చాలా బాగుంది ఈ సినిమా.
యాక్టింగ్ కానీ అది కాక మెయిన్ మెయిన్ డైలాగ్స్ వస్తాయి చూడండి, సూపర్ అన్న. హెచ్ఆర్ కంటే హెచ్ఆర్గా ఒక ఆయన చేసినాడు రోల్, ఆయనది మాత్రం గుండెజారి గల్లంతలో కూడా చేసినాడు. ఈ సినిమాలో ఆయన రోల్ మాత్రం హైలైట్ పండించినాడు నిజంగా. బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ చాలా సూపర్గా ఉంది ఫాదర్గా. ఇంకొకటి సాయి కుమార్ గారు ఒకప్పుడు ఎప్పుడు డైలాగ్ కొడతారు, ఆయన డైలాగ్ అంటే నాకు ఒకటే ఇష్టం, అగ్ని న్యాయానికి సత్యానికి ధర్మానికి మూడు సింహాలు అయితే కనిపించని ఈ నాలుగో సింహమేరా ఈ పోలీస్. అలాంటి సాయి కుమార్ గారు ఫాదర్ రోల్లో మాత్రం నిజంగా హైలైట్ అన్న. ఆ రోల్కి మాత్రం చాలా సూపర్ సూపర్ న్యాయం చేసినాడు. ఇంకొకటి ఒక ఫ్యామిలీకి అయితే చాలా చాలా బాగా కనెక్ట్ అవుతుంది అన్న. అప్పులు చేస్తారు నిజంగా, తండ్రుల దగ్గర పైసలు తీసుకొని ఏవేవో అవ్వాలి ఏదేదో వద్దు భయ్యా, ఇట్లా అప్పులు గిప్పులు ఇవన్నీ కాదు భయ్యా, ఉన్న కాడికి హ్యాపీగా ఉండండి. అవి ఇవి చేసి సక్సెస్ రాలేకుంటే తర్వాత బాధపడొద్దు. ఈ సినిమాలో ఆ కంటెంట్ మాత్రం నాకు హైలైట్ అనిపించింది అన్న. నిజంగా అంటే సినిమా చూస్తున్నంతసేపులో కొంచెంసేపులో అసలు మొత్తం ఇమోషనల్ లేకపోయినా రే నిజంగా రా భయ్, నన్ను నేను చూసుకుంటున్నా, నేను కూడా ఇట్లా అప్పులు చేసి గిప్పులు చేసి ఎందురా భయ్ ఇట్లా ఇది కాదు భయ్య, అప్పులు చేసి అప్పులు తీర్చలేము, ఉన్న కాడికి కష్టపడి దాని నుంచి అయినప్పుడు అట్లా రొటేట్ చేసుకోండి, కానీ అప్పులు మాత్రం చేయకండి అని ఒక మంచి మెసేజ్ ఉంది. మన గురించి తండ్రి వచ్చి అందరి దగ్గర నిలబడ స్థాయికి మనం తీసుకుపోకూడదని ఒక కంటెంట్ అయితే అదిరిపోయింది అన్న సినిమా చాలా బాగుంది, అందరు చూడుర్రి, చూసినాక హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే అన్న, that's.
Rating rating
ఎట్లా ఉంటాయి ఫ్యామిలీతో ఎట్లా ఉంటాయో అట్లా కూడా నిజంగా రియల్గా ఎట్లా మనకి కమ్యూనికేషన్ ఫాదర్కి సన్కి బాండింగ్ ఎట్లా ఉంటుందో అట్లా అనిపించింది, రియల్గా అన్నట్టు అనిపించింది మనకి మూవీ చూసినప్పుడు. ఆ వీరాజ్ గారు రొమాన్స్ అంటే బేబీలో మన రొమాన్స్ అంటే లవ్ ట్రాక్ చూసాం, అంటే దీంట్లో రొమాన్స్ ఉంది, లవ్ ట్రాక్ ఉంది. దీంట్లో ఫ్యామిలీకి ఫ్యామిలీ సెంటిమెంట్కి కూడా వీరాజ్ సెట్ అయ్యాడు అన్నట్టుగా అనిపించింది మనకి. బాగుంది, ఒక గుడ్ మూవీ చూసినట్టు అనిపించింది. కంపల్సరీ ఫ్యామిలీకి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది మూవీ.
మెయిన్ హైలైట్స్ ఏంటి భయ్ ఇందులో?
హైలైట్స్ అంటే ఫాదర్ సన్ బాండింగ్, ఫాదర్ బాగా హైలైట్ చేశారు. అండ్ మిడిల్ క్లాస్ ఎట్లా ఉంటారో బాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి కూడా కొంచెం ఒక మెసేజ్ వారంటీ పెట్టారు. అది ఒక బాగుంది, గుడ్ మూవీ చూసినట్టు అనిపించింది, నాకు నచ్చింది మూవీ.
కామెడీ టైమింగ్ అన్న?
ఫ్యామిలీ బాగుంది, ఫ్యామిలీ టైమింగ్ అంటే వేరే మొత్తం అన్ని అంటే మనకి ఫ్యామిలీ కంపల్సరీ చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఒక నిజంగా మనకి జనరల్గా జరిగే స్టోరీని జనరల్గా జరిగే సిచ్యువేషన్స్ మనం ఒకసారి రివీల్ చేసుకుంటూ అనిపిస్తుంది. మీకు కంపల్సరీ చూడండి, మీకు గుడ్ మూవీ చూసినట్టు అనిపిస్తుంది. బాగుంది భయ్య. Jorugaa Husharugaa ఎట్లా మనం బయట ఎట్లా ఉండో ఒక Jorugaa Husharugaa ఉన్నట్టుగా మీకు ఒక థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒకసారిగా ఉన్నట్టు అనిపిస్తుంది మీకు. కంపల్సరీ కంపల్సరీ చూడండి మూవీ, వాచ్ఫుల్ మూవీ అంటే వాచ్ఫుల్ మూవీ.
రేటింగ్ ఎంత ఇస్తారన్న ఓవరాల్గా?
పైకి తీస్తాను.